అల్లూరి జిల్లా రంపచోడవరం ఏరియా ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. కొయిలగూడెం గ్రామానికి చెందిన లక్ష్మి అనే గిరిజన మహిళ ప్రసూతి కోసం రంపచోడవరం ఏరియా ఆసుపత్రిలో అడ్మిట్ అయింది. డాక్టర్లు అందుబాటులో లేకపోవడంతో సరైన వైద్యం అందక తల్లి బిడ్డ మృతి చెందారు. దీంతో ఆమె భర్త తెల్లం వెంకన్న దొర ఆవేదన వ్యక్తం చేశారు. డాక్టర్లు అందుబాటులో లేకపోవడంతో తమ భార్యను బిడ్డను కోల్పోయానని వెంకన్న దొర కన్నీరు మున్నీరయ్యారు. ఎప్పటికైనా అధికారులు స్పందించి అందుబాటులోనే తగు చర్యలు తీసుకోవాలని మృతురాలి బంధువులు డిమాండ్ చేస్తున్నారు.
మొన్న శుక్రవారం ఇక్కడ తీసుకొచ్చారండి. 26వ తారీఖున డెలివరీ అన్నారండి, అవ్వలేదండి. 28 అన్నారండి, అవ్వలేదండి. మా ఆవిడ ఆపరేషన్ చేయమందండి. ఇక్కడ డాక్టర్ లేక మా ఆవిడ చనిపోయిందండి. నా 1 గంటకి, నైట్ 1 గంటకి నొప్పులు వచ్చాయటండి. 3 గంటలు చచ్చిపోయాక నాకు ఫోన్ చేసి రమ్మన్నారండి.
డాక్టర్లు ఉన్నారండి ఆ రోజు?
డాక్టర్ లేదండి. ఇప్పుడు 5 గంటలు ఒక మేడం గారు వచ్చారండి. 5, 7కు ఒక మేడం వచ్చిందండి. వచ్చి నాకు తీసుకెళ్ళి మీ ఆవిడకి జ్వరం ఉంది, ఫిట్స్ వచ్చింది అంటున్నారండి. ఫిట్స్ లేదండి, మా ఆవిడ హెల్తీగానే ఉందండి.
అమ్మాయి 1 గంటకు నొప్పులు వస్తున్నాయని డెలివరీ రూమ్కు తీసుకొచ్చారటండి. తీసుకొస్తుంటే ఎనిమి పెడతారు కదా, పెడతారు కదండి. ఎనిమి పెట్టాక వణుకు వచ్చిందటండి. వణుకు వస్తే జ్వరము, బీపీ అన్ని చెక్ చేశారండి. అన్ని నార్మల్గానే ఉన్నాయండి. మరి గైనకాలజిస్ట్ గారు ఉంటే బిడ్డకో తల్లికో బ్రతికిచ్చింది కదండి. మాకు ఏదో ప్రాణం చూపించింది కదండి. మరి ఈ రోజు మరి లేక కదండి ప్రాణం పోయింది. మరి దీనికి మరి కలెక్టర్ గారు కానీ పిఓ గారు కానీ సరే.